Africa లో ఒక చిన్న Zoo park లాంటి దానికి వచ్చాను. ఇక్కడ మొసలు ఉంది, అంతేకాకుండా అక్కడ లియోపాడ్ కూడా ఉంది. ఇక్కడ ఈ Burundi నేముంది, Burundi దేశంలో ఇక్కడ ఉన్న ఒకటే లియోపాడ్ అంటే ఈ దేశంలో. ఆశ్చర్యకరంగా 12 సంవత్సరాలు అంటే దానికి ఆ విధంగా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏంటంటే ఈ వీడియోలో మొసలి ఆహారం ఎలా తింటుందో, అది మూమెంట్ ఎలా ఇస్తుందో చూద్దాం. మనం గైడ్ కూడా ఫుడ్ తీసుకొచ్చేస్తున్నారు. వాటికి ఆహారం కింద ఈ ర్యాబిట్లను అయితే ఫీడింగ్ చేస్తారంటండి. ఆయన వేస్తున్నాడు చూడండి, అది కూడా మొసలి అలా వెళ్ళిపోయింది. ఆ ర్యాబిట్ తప్పించుకోవడానికి ట్రై చేస్తుంది. తినేసిందా? చచ్చిపోయిందండి పాపం. అది కూడా మొత్తం తినేస్తుందండి. అబ్బా చచ్చిపోయింది. మొత్తానికి మొసలంటే అంత ప్రమాదం మీకు అర్థమైంది కదా ఈ వీడియోలో. సో మొసలతో జాగ్రత్తగా ఉండండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇంకనైతే ఉంటాను, బాయ్ బాయ్.